శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి నవంబర్ నెలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు, అలాగే వీరు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేస్తే అన్ని అనుకూల ఫలితాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. అలాగే వీరికి వృషభ రాశిలో వక్రగతిలో ఉన్న గురుడు సంచరిస్తున్నాడు. ఇక తృతీయ స్థానంలో కుజుడు, ఐదో స్థానంలో కేతువు, ఏకాదశ స్థానంలో రాహువు మరియు కుంభరాశిలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఈ నెల మొత్తం సగం అనుకూల ఫలితాలు ఉంటే మిగతా సగం ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈ నెలలో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటే మరికొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కనుక. ఇక ఈ రాశి వారికి ఈ నెల మొత్తం కుజబలం ఎక్కువగా ఉండటం వలన ఈ రాశి వారికి ఈ సమయంలో కుజుడు ఆరోగ్యానికి కారకుడైనందువలన ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఇప్పటి వరకు మీకున్న అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గిపోతాయి. ఇక రవి బలం అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారు ఈ సమయంలో వ్యాపార పరంగా మరియు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి 11వ స్థానంలో సంచరిస్తున్న రాహువు కూడా అనుకూలంగా ఉండటం వలన మీరు ఈ సమయంలో మీ సంతాన విషయంలో శుభవార్తలను వింటారు. ఇక మీ ఇంట్లో ఈ సమయంలో శుభకార్యాలు జరుగుతాయి. వీరికి జన్మరాశిలో గురుడు వక్రగతిలో సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల విద్యార్థులు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. అలాగే గురుడు ప్రతికూలంగా ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రాశి వారికి మూడో స్థానంలో సంచరిస్తున్న కుజుడు ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలను ఇచ్చినప్పటికీ మీకు ఈ సమయంలో ఆదాయం ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు ఖర్చులు ఉంటాయి. అందువల్ల మీకు ఈ సమయంలో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో రవిగ్రహం అనుకూలంగా ఉండటం వలన మీరు ఈ సమయంలో చేసే ఏ పనిలోనైనా విజయాలను పొందుతారు. ఈ రాశి వారికి మూడవ స్థానంలో ఉన్న కుజుడు ఆకస్మిక ధనలాభాన్ని కలుగు చేస్తాడు. వీరు ఈ సమయంలో వారి సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పనిసరిగా ఈ సమయంలో జాబ్స్ వస్తాయి. అంతేకాదు వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి సోమవారం మహాశివుణ్ణి పూజించాలి. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తే మీకున్న గ్రహ దశలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.